అంటే నాకు ఒక్కరు డ్రాప్ అయిపోయినా సరే గుండె కొట్టేసుకుంటుంది. అరే అరే ఎందుకు ఆన్పాసివ్లో ఉండేటువంటి వాళ్ళు ఒకటి రెండు ఐడియాలు ఉన్న వాళ్ళు కూడా ఎవరికైనా ఇస్తుంటే ఎంత బాధ అనిపిస్తుంది. అసలు మీ భవిష్యత్తు మీ భవిష్యత్తు మీకు కనిపించట్లేదా? మీరు మీరు మేనిఫెస్టేషన్ చేసుకోరా? మీ లైఫ్ ని మేనిఫెస్టేషన్ చేసుకుందాం బ్రదర్స్. కంపెనీ ఆన్పాసివ్ అనేది మీరు ఎందుకు మీరు టెక్నాలజీ మీరు కొన్ని రోజులు ఒక వారం రోజులు చూసి కంపేర్ చేయండి, ప్రపంచాన్ని కంపేర్ చేయండి. మీ యొక్క ఎవరెవరు ఈ ఈ పెద్ద పెద్ద కంపెనీల్లో ఉండేటువంటి గత చరిత్ర తీయండి. వాళ్ళు వాళ్ళు ఫెయిల్యూర్స్ ఆల్మోస్ట్ ఆల్ నిజంగా చెప్పాలంటే కంపెనీలు మూతపడిపోయిన కంపెనీల వరకు వెళ్ళిపోయి ఈరోజు మనకి స్టీవ్ జాబ్స్ ఏంటి? స్టీవ్ జాబ్స్ ఒక్కసారి మీకు ఆ బదర్నాథ్ కేదార్నాథ్ దగ్గర ఉండేటువంటి ఉత్తరాఖండ్కి వెళ్ళిపోయి అక్కడ ఒక ఆశ్రమంలోని అక్కడ ఆల్రెడీ ఒక స్ఫూర్తి పొంది అక్కడ నుంచి తీసుకొచ్చి యాపిల్ పెట్టారు. ఆ కొరికిన ముక్క ఏంటనుకుంటున్నారు? ఆ కొరికిన ముక్క యాపిల్ అది అంటే అది యాక్చువల్ గాను యాపిల్ అది కొరికిన ముక్కనే అది స్ఫూర్తిగా తీసుకొని ఆ యాపిల్ని పెట్టారు. తర్వాత ఆ దిశ ఎలాగెళ్ళిపోయింది? ప్రతిదానికి కూడాను ప్రతిదానికి మన తెలివితేటలు, ప్రతిదానికి నేనే నేను చాలా కష్టపడిపోతున్నాను ఇవన్నీ అనుకోకండి. ఇక్కడ మీకు ఉండేటువంటి అదృష్టం అంతా కూడాను మీ యొక్క పేషెన్సే అదృష్టం. Your patience your luck, your patience is your wealth, your patience is your మీరు అది కౌంటబుల్. ఇక్కడ ఆన్ పేసులో మీరున్నది ఏంటంటే మీరు ఆన్ పేసులో నిలుచున్న ఇప్పుడు ఏమనగా మీరు ఏమంటున్నారు ఇక్కడ? మీరు సర్వేలో పాల్గొన్నారా లేదా? పాల్గొంటే ఆయన ఏమన్నాడు? సంబరపడిపోయాడు. ఇప్పుడు ఆ సంబరపడిపోయిన దానికి అతను ఇంకెంత కష్టపడతాడో తెలియదు మనకి. అవన్నీ తీసుకొచ్చి పోసేస్తాడు మనకి. అంటే మేము మనం ఈ రోజు ఆయన సంతోష పెట్టాం. బ్రదర్స్, నేను చెప్పిన మాట ఒక్క మాట వినండి దయచేసి. ఆయన మనం సంతోష పెట్టాం. అతను ఈ రోజు మనకి ఏం చేయబోతాడో తెలియదు. నాకు తెలిసి ఏంటంటే అతను చాలా పెద్ద పెద్ద పనులు మన కోసం చేస్తున్నాడు, for sake of our happiness, మన ముఖంలో చిరునవ్వు చూడడం కోసం, మన జీవితంలో ఒక వెలుగు ప్రసాదించడం కోసం చేస్తున్నాడు. అందుకోసం అని చెప్పేసి యాష్ ముఫారే గారు పరిగెడుతున్నారు. ఎందుకంటే యాష్ ముఫారే గారి యొక్క కథ ఇది. OnPassive is not the story. Actual గా this is story of Ash Mufareh sir. ఈ జీవితంలో ఉండేటువంటిది అతని కళని ప్రపంచం తీసుకొచ్చినటువంటి ఒక సబ్జెక్ట్ తయారు చేశాడు, మనకు పెట్టాడు. ఇది కాకపోతే ఇంకొకటి, ఈ బస్సు కాకపోతే ఇంకో బస్సు ఎక్కిస్తాడు మనకి. మనం గమ్యం చేరడం పక్కా. మీ గమ్యం చేరే వరకు ఆయన నిద్రపోడు, మీరు నిద్రపోయినా. He never sleep, take a while off, ఒక చిన్న స్లీప్ కూడా తీసుకోడు. ఈ రోజు అతని మీద మీరు ఎందుకు ఉంచాలంటే, ఎందుకు మీరు ఎలా చెప్తున్నారు అనొచ్చు మీరు. నేను ఐదున్నర ఐదు సంవత్సరాలు దాటి అతన్ని నేను వెంబడిస్తున్నాను. ఐదు సంవత్సరాలు దాటి అతన్ని నేను నమ్మకంగా ఉన్నాను, నమ్మాను, అతన్ని అతన్ని ప్రేమిస్తున్నాను, అతన్ని నేను అతని యొక్క లీడర్షిప్ లో నేను గమనించాను. గమనించిన తర్వాత మీకు ఎందుకు చెప్పాలంటే, ఈవెన్ రాముణ్ణి కూడాను రాముణ్ణి కూడా గమనించిన తర్వాత ఆయన నాయకత్వాన్ని పూర్తిగా సమర్థించారు. అంతేగాని ఈ సుగ్రీవుడి వీళ్ళందరూ కూడా రాముడు కనిపించిన వెంటనే నువ్వు అనలా. ఆయన యొక్క ప్రతి అడుగు, అతని యొక్క మాట, అతని యొక్క శక్తి చూశారు.
అలాగే ఈ యాష్ ముఫారే గారు కూడా ఒక దివ్యమైన శక్తి. ఈ రోజు మనం చూస్తున్నప్పుడు నాకు ఈ ఈ ఒక మనం ఈ ఒక అరగంటలో గంట మనకు సరిపోవు మనం, ఎందుకంటే ఇప్పుడు మనం ఈ టాపిక్కే మనకి ఇది హృదయ యొక్క స్పందన కాబట్టి మన హృదయ స్పందనకి ఆయన పంగుపోతున్నాడు. యాక్చువల్గా చెప్పాలంటే అతను ఇచ్చేటువంటి బహుమానాలకి, అతను ఇచ్చే బహుమానాలకి భగవంతుడు ఇచ్చిన బహుమానాలను అతను పంచి పెడుతున్నాడు. యూనివర్స్ లో వచ్చినటువంటి బహుమానాలు మనకు పంచి పెడితే బహుమానాలు దాచుకోవడానికి మీకు ఇల్లు చాలవు. అలాంటి బహుమానాలు పొందబోతున్నాడు. మీకు ఒక ఎగ్జాంపుల్ మీరు గమనిస్తున్నారా? ఇంకా మళ్ళీ అది మనం మొదటికే వెళ్ళాలి. అంటే ఒక్కొక్క కంపెనీ పెట్టుకునేటువంటి వాళ్ళే కోట్లు సంపాదించుకొని బ్రహ్మాండంగా ఉంటే నిమిషాలకి గంటలకి సంపాదిస్తే ఇంత వ్యవస్థ మనం అంటే చాలా మంది అనుకుంటున్నారేమో మీరందరూ ఈ కోర్టు కేసులు, ఈ కోర్టు కేసులు, ఈ కేసులు ఇవన్నీ కూడాను ప్రతి ఒక్కటి కూడా అంశాలు కావు. ఇవన్నీ కూడాను వాటిని వాటిని లెక్కలో తీసుకొని ఒక దివ్య శక్తిని మీరు ఎప్పుడు కూడాను వదులుకోకండి. ఇప్పుడు కృష్ణుడి గురించి కూడా చాలా మంది అలాగే అనుకుంటారు. ఈ కృష్ణుడు కనిపించేటువంటి మాయాజాలంలో పడి కృష్ణుడి యొక్క శక్తిని తక్కువ అంచనా వేసుకుంటారు చాలా మంది. But is the supreme God, God is supreme God. So ఈ రోజు అటువంటి దీంట్లోంచి వచ్చినటువంటి ఆన్ పాసివ్ని మనం ఆల్రెడీ చాలా పవిత్రమైనదిగా అనుకున్నాం. You're you're in the edge. ఈ రోజు మనం రాబోతున్నది అది సరే. ఇప్పుడు మనం మన come to coming to the our point. ఈ రోజు మనం ఆల్రెడీ ఏ ఏ పాయింట్ లో మనం ఆల్రెడీ మనం ఆల్రెడీ ఎలా ఉన్నదంటే ఇవన్నీ ప్రిడిక్షన్స్ ఇవా ఇవా అని పక్కన పెట్టేయండి అన్ని కూడా. ఎవరు ఏ ప్రిడిక్షన్ అయినా అందరికీ రైటే. కానీ రోజులు ఈ ఆగస్ట్ మంత్ అనేది అత్యంత కీలకమైన మహిమాన్వితమైన మంత్, మహిమాన్వితమైన మంత్. ఈ మంత్ లో మనము అనుకున్నవన్నీ కూడా దిగ్విజయంగా జరగడానికి రూపకల్పన చేయబడింది. ఇప్పుడు మనకు వచ్చేటువంటి రోజులు అంటే రోజులు అంటే రోజులే, రోజులంటే మూడు వందల అరవై ఐదు రోజులు కాదు, మూడు నెలలు కాదు, నెలలు కాదు కాదు. ఇది ఈ నెలలోనే మనకన్ని మేనిఫెస్టేషన్ అవ్వబోతాయి. యాష్ ముఫారే గారు మనం మనము we should believe. Ash Mufareh గారు ఏది చెప్పారో ఆ వాయిస్ మాత్రమే వినండి, ఇంకొక వాయిస్ ని మీరు వినకండి. This only one voice. ఏదైతే ఆయన చెప్పారు ఆల్రెడీ వస్తుందన్నారు, వస్తుంది. మీ నమ్మకం ఆయన చేత.
మొమెంటం స్టార్ట్ అయిందని చెప్పింది కదా సార్.
Exactly sir. అందుకంటే మనం ఏదో మనం అనుకుంటున్నాం, మనం మనం ఇప్పుడు కాదేమో, ఈ కాదు అనేది అక్కర్లేదు. ఎందుకంటే యుఎస్ ఆల్రెడీ ఆ అమెరికా స్వాతంత్ర దినం అప్పుడు ఆల్రెడీ ఓ న్యూస్ ను స్టార్ట్ చేశారు. ఓ న్యూస్ ను స్టార్ట్ చేశారంటే ఏంటి? ఒక స్వతంత్ర దినం అంటే ఓ న్యూస్ ను స్టార్ట్ చేసినటువంటి రోజున మనం స్వతంత్రం ప్రకటించుకుంది అక్కడ అమెరికా. ఈ రోజు మనం ఏంటి ఆన్పాసివ్ మళ్ళీ రీలాంచింగ్ కి స్వతంత్రం ప్రకటించుకుంది. ఆ రోజు నుంచి మనం ఆన్పాసివ్ అనేది బాహాటంగా వచ్చింది. అంటే మనం కూడా స్వతంత్రం ప్రకటించుకున్నాం.
అంటే అక్కడి నుంచి స్వతంత్రం నుంచి ఏ స్వతంత్రం వైపు వెళ్ళి అక్కడ స్వతంత్రం ప్రకటించుకుంటామో మీరు అర్థం చేసుకోండి. అంటే రోజులు ఆల్రెడీ ఒక అద్భుతమైనటువంటి రోజులకి మనకు చివరికి వచ్చాం. ఈరోజు మనకి ఉండేటువంటి ఇవన్నీ కూడాను ఏమంటే మీకు ఎలా అనిపిస్తున్నాయి అంటే onpassive అనేటువంటిది అన్నిది కూడాను భారతదేశం పరంగా కూడాను, అంటే గేట్వే పేమెంట్స్ లో కానీ లేకపోతే what ever అన్నింటిలో కూడాను ఆల్రెడీ మనం అన్ని సఫలీకృతం కృతకృత్యం అయిపోయాం. So the rest of the things ఏవి కూడాను అడ్డంకి లేవు. onpassive కు సంబంధించినటువంటి ఒక ఫైనాన్షియల్ గేట్వే పేమెంట్ సంబంధించిన, ఒక లీగాలిటీ సంబంధించిన, ఒక టెక్నికాలిటీ, ఈ న్యూ డైరెక్షన్ కంపెనీ, ఈ కొత్త కంపెనీకి సంబంధించినటువంటి దేనికి అన్ని కూడాను అంటే మన యాష్ ముఫారా గారు మన యొక్క మన యొక్క beloved our C E O Mister Ash Mufareh sir నోటి నుంచి రావడానికి బహిర్గతం అవ్వడానికి రెడీగా ఉన్నాయి. ఈ రోజు మార్నింగ్ కూడా ఆ యాష్ ముఫారా సార్ గారు లైవ్ ఆల్రెడీ ఉంది. అంతా కూడా ట్రాఫిక్ గురించి, కమిషన్ గురించి, ప్రోడక్ట్ల గురించి, వాటి గురించి, వీటన్నిటి గురించి కూడాను చాలా చక్కగా చర్చించడం జరిగింది. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే మన పొజిషన్ మీరు అర్థం చేసుకోండి. ఎవరైనా అంటే అసలు లేదని కాదు, ఆ ఒక్కరిద్దరు కూడాను మన దగ్గర ఉండడానికి లేదు, అందరూ పాజిటివ్ గా ఉండాలి. ఈ పాజిటివ్ ఫోర్స్ ఏమవుతుందంటే మనకు జరగాల్సిన పనులు ఒక్కడుగేస్తే వంద అడుగులు జరుగుతాయి. కాబట్టి మన అందరం కూడాను అద్భుతంగా ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే every heart is a temple of God. ప్రతి ఒక్కటి కూడా దైవ హృదయం, ప్రతి కూడాను దైవ మందిరమే. మీ హృదయం ప్రతిదీ కూడా దైవ మందిరమే. You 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 devote yourself. మీ యొక్క ప్రతి ఒక్క గుండెలో ఉండేటువంటి దైవాన్ని మీరు పెట్టుకొని మా onpassive అనేది నా కంపెనీ గొప్పగా ఉండాలి, మా యొక్క నాయ మా యొక్క యాష్ ముఫారా గారు మా కోసం అహర్నిశలు.